విజయవాడ శివారులోని కానూరు ప్రధాన రహదారి దుస్థితిపై ETV ఈనాడులో వచ్చిన కథనాలపై పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ తక్షణమే స్పందించారు. రహదారి మరమ్మతులకు 9 కోట్ల రూపాయల సీఆర్డీఏ నిధులతో పాటు తాడిగడప మున్సిపాలిటీ నుంచి మరో 20 కోట్లు కేటాయించారు. రోడ్డుకు ఇరువైపులా నూతన డ్రైనేజీ నిర్మాణానికి మరో 2 కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. స్వయంగా దగ్గరుండి రహదారి పనులు పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే బోడె ప్రసాద్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
మనం తాడిగడప మున్సిపాలిటీలోని కానూరు ప్రధాన రహదారిలో ఉన్నాము. ఈ రహదారి పైన భారీ గుంతలు ఏర్పడ్డాయి. దీంతో రాకపోకలు సాగించేందుకు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇదే అంశంపైన ఈనాడు ETV కథనాలు ప్రసారం చేసింది. దీనికి స్పందించిన స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఈ మొత్తం కూడా ఈ గుంతలన్నీ పూర్తి పని చేశారు. ఇదే అంశంపైన మాట్లాడేందుకు స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ రహదారి నిన్నటి నుంచి మీరే ప్రత్యక్షంగా ఇక్కడ ఉండి ఈ పనులన్నీ చేస్తున్నారు. ఇంక ఈ పనులు ఎక్కడి వరకు కొనసాగనున్నాయి?
దాదాపు ఈ సంవత్సర కాలంలో ఈ ఒక్క గ్రామంలోనే 10-12 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టడం జరిగింది. ఈ తాడిగడప మున్సిపాలిటీలో ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ సరైన పద్ధతిలో అభివృద్ధి జరగకపోవడం వలన చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా కానూరులో ఊరు మొదల నుంచి ఊరు చివరి దాకా ఒకటే అవుట్ ఫాల్ డ్రైన్ ఉండటంతో, విస్తీర్ణం ఎక్కువగా ఉండటంతో కురిసిన వర్షపాతం మొత్తం కూడా డ్రైనేజీ వ్యవస్థ సరి లేకపోవటం వలన అదంతా వచ్చి వీధుల్లోకి, ఖాళీ స్థలాల్లోకి వచ్చి ఈ నిల్వ ఉండటం వలన రోడ్లన్నీ కూడా పాడవుతూ ఉన్నాయి. గత సంవత్సర కాలంలో వరదలప్పుడు దాదాపుగా 4 అడుగులు 5 అడుగులు నీరు నిలబడితే ఈ కాలువలన్నీ కూడా పగలగొట్టి, ఆక్రమణలన్నీ కూడా పగలగొట్టి డ్రైనేజీని తవ్వితే సుమారుగా 3-4 రోజుల్లో నీరంతా కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉండి డ్రైనేజీ రోడ్లు కూడా దెబ్బతింటే రాత్రికి రాత్రి ఎక్కడైతే డ్యామేజ్ అయినాయో ఆ రోడ్లు వేయటం జరిగింది. ఆ రోజు వేసిన రోడ్లు ఈ రోజుకి బాగున్నాయి. మళ్ళీ నిన్న 2 రోజుల క్రితం కురిసిన వర్షపాతం అధికంగా కురవటం వలన ఇదే ప్రధాన రహదారి పైన మళ్ళీ గతంలో తవ్విన డ్రైనేజీలు ఈ షాపుల వాళ్ళు ఆక్రమించి తూములు వేయటం, లేకపోతే దాంట్లో పూడి చేయడం, అలా చేయటం వలన ఈ వర్షంకి వచ్చిన వాటర్ అంతా కూడా వెళ్ళక ఈ రోడ్డు మీద నిలబడి రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. R&B road కాబట్టి దీనికి నిధులు కేటాయించమని సీసీ రోడ్డుకి అడగడం జరిగింది. మొన్న మా కళ్ళ ముందు దాదాపుగా బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, రోడ్డు పరిస్థితి బాగాలేదు. కానీ ఒకేసారి రావటం వలన 2 రోజులు వేచి ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే నీరు పోవాలి అంటే నీరు పోందే ఏ వర్క్ చేయడానికి లేదు. ఈలోపే ప్రతిపక్షాల వాళ్ళు రకరకాలుగా ఏదోటి వాళ్ళ ప్రచారాల కోసం, వాళ్ళ దీనికోసం, మనుగడ కోసం రకరకాల విమర్శలు చేశారు. ఇది వర్షం తగ్గగానే దీన్ని కూడా తారు రోడ్డుగా అభివృద్ధి చేస్తాం. ఇంకా స్టార్టింగ్లో ఉంది. ఈరోజు చేద్దామనుకున్నాం, మార్నింగ్ వర్షం ఉండటంతో ఆ వర్క్ చేయలేకపోయాం. రేపు మళ్ళీ ఆ రోడ్డు ఎక్కడైతే స్టార్టింగ్లో 1-2 చోట్ల ఎస్టర్నింగ్లో కానీ ఆ పైన కానీ బాగాలేదు, అది కూడా రేపు మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ఈ 4 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. ఇదే ప్రధాన రహదారికి 2 కోట్ల రూపాయలు పెట్టి డ్రైనేజీని శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది కన్స్ట్రక్షన్లో కూడా ఉంది, కానీ వర్షం అవటంతో మునిగిపోవడంతో ఇది ఆగింది. ఇది దాదాపు ఒక నెల 2 నెలల కాలంలో డ్రైనేజీ నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. మొత్తం సనత్ నగర్ నుంచి ఒక్కొక్క రోడ్డు వేసుకుంటూ వస్తూ ఉన్నాం. మున్సిపాలిటీలో ఎక్కడ ఇబ్బందులు కష్టాలు చాలా ఉన్నాయి, అన్నీ ఒకేసారి అవ్వవు. ఈ ప్రాధాన్యత ప్రకారం ఎక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఒకేసారి వచ్చి రోడ్లు డ్రైన్లు అని అంటే అది సాధ్యమయ్యేది కాదు. ఇది కాలంతో పాటు అంటే తక్కువ సమయంలోనే ఇక్కడ ఉన్న ప్రజల యొక్క కష్టాలు తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇది బోడే ప్రసాద్ గారు చెబుతున్న విషయాలు. ఈ రహదారి పనులు మాత్రం వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామంటున్నారు. తక్షణమే మరమ్మతు పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తున్నామని చెబుతున్నారు. కేవలం నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.